మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మండలం ఎదిలాబాద్ గ్రామంలో వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ సెంటర్ సౌజన్యంతో ఏనుగు రెడ్డి ట్రస్ట్ చైర్మన్ నేతృత్వంలో గ్రామ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఉచిత వైద్య శిబిరం నిర్వహించగా శిబిరంలో క్యాన్సర్ స్క్రీనింగ్ కంటి దంత సాధారణ ఆరోగ్య గైనకాలజీ పరీక్షలను నిపుణులు ప్రత్యక్షంగా నిర్వహించి అవసరమైన మందులు ఉచితంగా పంపిణీ చేసి మాజీ ఎంపీటీసీ గట్టగల రవి సింగిల్ విండో డైరెక్టర్ చందుపట్ల ధర్మారెడ్డి ఘట్కేసర్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ మేకల పద్మారావు చందుపట్ల జీవన్ రెడ్డి సీనియర్ జర్నలిస్టులు పెట్టల శ్రీశైలం బట్టే లక్ష్మణ్ యుగంధర్ డాక్టర్ పృథ్వీ మరియు వైఎస్సార్ ట్రస్ట్ సభ్యులు పాల్గొని ప్రతి ఒక్కరి ఆరోగ్యం కుటుంబ ఆరోగ్యం గొప్ప ప్రాధాన్యత కలిగిన సువర్ణావకాశాన్ని అందించారు దానికంటే ముందు మన ఇంట్లో ఉండే మన అమ్మ ఎవరైతుందో ఆ అమ్మనే మనకు ప్రథమ డాక్టర్ అమ్మని కనుక మనం గౌరవించుకోగలిగితే అమ్మ మన ఏదైతే వంటిల్లు ఉందో ఆ వంటి దేవాలయంగా తీర్చిదిద్దుతుంది కాబట్టి మన అమ్మల్ని అందరినీ మనము గౌరవంగా ప్రేమిస్తే మన వంటిలో ఒక దేవాలయం అవుతుంది అప్పుడు ఇట్లా డాక్టర్లు వచ్చి మనకి ఇట్లా మెడిసిన్స్ ఇచ్చే పరిస్థితి ఏర్పడది ఎందుకంటే మనం నిత్యము మనం తింటున్న తిండి ఇప్పుడు మనం ఈ మూసి పర్వక ప్రాంతంలోనైతే ఇక మనం చెప్పలేనంత భయంకరమైన పరిస్థితులు ఎందుకంటే ఈ మూసి పర్వాక ప్రాంతంలో వచ్చే ఈ నీళ్ళల్లో మనకు ప్రధానంగా మనుషులకు కానీ జీవాలకు కానీ ఉపయోగకరము లేని వాటర్ వస్తుంది ఇందులో జింకు క్రోమియము కాడ్మియము ఐ మన సిలియము ఇట్లా భారీ లోహాలు అంటే హెవీ మెటల్స్ అంటాం ఈ హెవీ మెటల్స్ అన్నీ కూడా మన ఆహారం వలయంలోకి పోయి మనం తినే తిండిలో అంటే రొమ్మకు సంబంధించిన ఎక్స్రే అనమాట మా బా మీ భాషలో చెప్పాలి అంటే అది అల్ట్రాసౌండ్ అంటే మనకి పొట్టలో కానీ కొంతమందికి తిన్నది అరకపోవడం కానీ అదృప్తి చెందడం కానీ పొట్టల్లో కొన్ని కంతులు కానీ గడ్డల్లో కానీ వస్తూ ఉంటాయి అది మనం నిర్లక్ష్యం చేయకూడదు అసలు అది ఏంటి అనేది తెలుసుకోవడానికి ఒక అల్ట్రాసౌండ్ కూడా రాస్తాము ఇవి మా దగ్గర ఉండే ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్స్ అనమాట ఇవి ఖచ్చితంగా మీరు చేయించుకోవాలి అంతేకాకుండా పిల్లలకి వ్యాక్సిన్ వేస్తున్నాం యూజువల్గా తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు అందరూ మీ అందరికీ వ్యాక్సిన్ అంటే తెలుసు కదా టీకా అంటే తెలుసు కదా కరోనా ఉండి అందరికీ మరోధైర్యం వి కనీసం తన పురుగులు కూడా విప్పుకోలేని పరిస్థితుల్లో కొంతమంది ఉండి భయపడితే భార్య కూడా ఉండి కూడా పక్క పులి భయపడి వేరే రూమ్లలో ఉంటే కూడా ఆయన తీసుకెళ్ళి ఆయన కారణం తీసుకపోయి ట్రీట్మెంట్ చేయడం కరోనా టైంలో తిరగడం వెళ్ళిన మీరు అందరూ చూసిరు ఆ అన్నకు ఆ కుటుంబాలకు ఆ భగవంతుని ఆశిష్యులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇదే విధంగా ఆయన ఉన్నన్ని రోజులు సేవ చేస్తూ వాళ్ళ కూతురు కూడా ఒక డాక్టర్గా తయారు చేయాలని అన్న చెప్పిండు మరి అదేవిధంగా మన గ్రామంలో పుట్టి పెరిగిన అంజనే గారి యొక్క కుమారుడు డాక్టర్గా మన ఊరికి రావడం సంతోషం ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ యొక్క ఉచిత శిబిరంలో మొట్టమొదటి మనం ఏమనుకుంటే ఉచితంగా ఇచ్చే వస్తువులను అది వేల రూపాయలతో ఇచ్చినటువంటి వస్తువులను కూడా మనం తీర్చి పక్కకు పెట్టుకుంటాం పనికిరాని టాప్లైట్లను మనం పది రూపాయలు పెట్టుకొని కూర్చుకుంటే దాన్ని పడేయకుండా మీకు డిఫరెంట్ అక్కడనే ఉంటుంది డాక్టర్ యొక్క సలహాలు ఇచ్చేస్తారంటే మెయిన్ ఎందుకు ఇస్తారంటే మనం తెలుసుకోకపోవడం కారణం మూడో మూడు ముఖ్యమైన అంశాలు చెప్తాను ఈ గ్రామంలో నేను గతంలో కూడా ఎపిటీసీ ఉన్నప్పుడు చెప్పిన స్టేజ్ మీద కూడా ఎపి करने का अरे मेरे कुसर ने ऐड कर दिया है అందరికీ నమస్కారం ఈరోజు మన కట్కేశ్వర మండలంలో ఉన్న హైదరాబాద్ గ్రామంలో మూసీ పరోక ప్రాంతమైన ఇక్కడ చాలామంది దీర్ఘకాలిక వ్యాధుల మీద అవగాహన లేక ఎంతోమంది వ్యాధి ఖర్చులై చాలామంది ఆర్థికంగా లేకపోతే కుటుంబ సభ్యులు నష్టపోతూ ఉన్నారు కాబట్టి మా ఈ వైఎస్ రెడ్డి ఈ ఈరోజు ఒక క్యాంప్ అంటే ముఖ్యంగా క్యాన్సర్ పై అవగాహన ఇచ్చడం దానికి స్క్రీనింగ్ టెస్ట్ చేయడం ఇతర డాక్టర్లు అంటే చల్ల డాక్టర్ పళ్ళ డాక్టర్లు జనరల్ పిషన్ ఉద్వి గారికి ఈ గ్రామస్తు హైదరాబాద్ గ్రామస్తువడంతో కావడంతో సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ముందుకు వచ్చిన వారికి మా హైదరాబాద్ గ్రామ పెద్దల సహకారంతో ఈరోజు ఈ క్యాంప్ నిర్వహిస్తారు దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం సంబంధించిన ఇది వ్యాధి నిర్ధారణ అయినట్లయితే అంటే మేము వాళ్ళకి సాధ్యమైనంత వరకు ఉచితంగా లేకపోతే కొంచెం ఆర్థికంగా భారం కాకుండా ఉండే ఉద్దేశంతోనే ఈ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం క్యాంపులో చాలామంది పాల్గొంటూ ఉన్నారు ఇంకా కూడా హైదరాబాద్ గ్రామస్తులో ముఖ్యంగా తెలియజేసేది గ్రౌండ్ వాటర్ కానీ ఎయిర్ పొల్యూటర్ ఎయిర్ పొల్యూటెడ్ అన్నీ ఎందుకంటే ఈ పారిశ్రామిక నుంచి విష కాలుష్యం వల్ల ఈరోజు వాటర్ కానీ ఎయిర్ కానీ అంతా చెడిపోయి ఉన్నది కాబట్టి ఈ గ్రామంలో అత్యధికంగా ఈరోజు పశువులు కానీ పండి పండించే పంట పంటలు కూడా విష విషంతో నిండిపోతూ ఉన్నది కాబట్టి మనం అందరం అవగాహన కల్పించుకొని మంచిగా అంటే సొంతంగా మనం కూరగాయలు పండించుకోవడమా లేకపోతే దాని మీద ఇంకా డాక్టర్ చెప్పి సలహాలు సెక్షన్లు తెలుసుకొని అన్ని రకాలుగా బాగుండాలి అని ఉద్దేశంతో ఈ క్యాంపుల ద్వారా కొంత కొంతలో కొంతైనా సాయశాఖలు అందించాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తా దీనికి మీడియా వారు కూడా నాకు బాగా సపోర్ట్ చేసిండ్రు ప్రజలు కూడా మీద అవగాహన పెంచుకొని ఇదిలాబాద్ గ్రామంలో అన్ని రకాలుగా అంటే వాళ్ళకి సంబంధించిన చర్యలు ఏవైతున్నాయో తీసుకుంటారని నేను డాక్టర్లు సూచన మేరకు తెలియజేస్తాను నాకు ఈరోజు ఈ ఈ సేవ చేసే కార్యక్రమం ట్రస్టుకు నిరంతరం మేము హైదరాబాద్ గ్రామం అంటే నాకు ఒక అతికమైన అంటే ప్రేమ ఉన్న గ్రామం కాబట్టి ఏ కార్యక్రమం తీసుకున్నా ఇక్కడ నుంచి చేస్తాం మా వంతు ప్రయత్నం చేస్తాం మీ అందరికీ ప్రత్యేకంగా మాకు సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఆదిలాబాద్ గ్రామంలో మన ఎన్గు సుదర్శన్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో వైఎస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ క్యాన్సర్ క్యాన్సర్ నిరోధిక క్యాన్సర్ స్క్రీనింగ్ సదస్సు మరియు అవగాహన సదస్సుని మా క్లినిక్ని ఈరోజు ఏర్పాటు చేసిన వైఎస్ రెడ్ ట్రస్ట్ తరఫు నుంచి ఇది ఒక సద్వినియోగం చేసుకోవాలని హైదరాబాద్ గ్రామస్తులకు తెలియజేస్తూ ఇది ఒక క్యాన్సర్కి సంబంధించింది కాబట్టి క్యాన్సర్ అనేది మామూలుగా రెండో స్టేజ్ మూడో స్టేజ్ నాలుగో స్టేజ్లో తెలిసింది ఈ స్క్రీనింగ్ వల్ల పేషెంట్కి స్క్రీనింగ్ క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయి క్యాన్సర్కి సంబంధించిన పేషెంట్ చికిత్సకి సంబంధించి దిగారు ఇక్కడ మూసీ పరాయత ప్రాంతంలో ఉన్న ఉన్నందుకు ఏమైనా బ్లడ్కి సంబంధించింది కానీ లివర్కి సంబంధించింది కానీ తర్వాత ఇక్కడ కామన్గా వచ్చేది ఆల్కహాల్ మరియు టొబాకో ఎక్కువగా సేవిస్తారు కాబట్టి లివర్కు మరియు బకల్ మిల్కో అంటే ఓరల్ క్యాన్సర్లు స్మోకింగ్ ద్వారా లంగ్ క్యాన్సర్లకు స్క్రీనింగ్ ఈ అల్ట్రాసౌండ్ నామోగ్రఫీ ప్యాప్స్మియర్ చెస్ట్ ఎక్స్రే దీని ద్వారా క్యాన్సర్కి సంబంధించిన ఏమైనా లక్షణాలు ఉన్నాయా ఆ టెస్టుల్లో ఎలాగైనా మనము తెలుసుకోవాలా దాన్ని అక్కడిని నివారించవచ్చు లేదా ట్రీట్మెంట్కి ఫర్దర్గా తీసుకుపోయి దీనికి బెస్ట్ ట్రీట్మెంట్ని అందించవచ్చు అని ఈ ప్రెస్ మీట్ ద్వారా ఉన్న యొక్క క్రోద్బలంతో వైఎస్ రెడ్డి ట్రస్ట్ ద్వారా మన ఇదిలాబాద్ గ్రామంకి ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన అన్నగారికి